Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు అమ్మ మాట. ఓరి దేవుడో, ఈ ఫేమస్ నగరాల పేర్లు రాక్షసుల పేర్లా ఇప్పటి వరకు తెలియకపాయే. సాధారణంగా మన దేశంలో చాలా నగరాలకు దేవుళ్ళు, దేవతలు, పకీర్లు, రాజులు, మహారాజులు, నవాబుల పేర్లు పెట్టారు. కానీ కొన్ని నగరాలకు రాక్షసుల పేర్లు కూడా పెట్టారని మీకు తెలుసా? ఇది వినటానికి కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. భారతదేశంలో ఉన్న చాలా ఫేమస్ నగరాలకు రాక్షసుల పేర్లు పెట్టారు. కాగా అసలు ఏ ఏ నగరాలకు రాక్షసుల పేర్లు పెట్టారో ఇప్పుడు తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో మైసూర్ అనే ప్రసిద్ధ నగరం ఉంది. ఇది మహిషాసుర అనే రాక్షసుడి పేరుతో పెట్టారు. జలంధర్ పంజాబ్ రాష్ట్రంలో ఒక ప్రసిద్ధ నగరం. ఇది పురాతన కాలంలో జలంధర్ అనే రాక్షసుడి రాజధానిగా ఉండేది. అల్వాల్ హర్యానా రాష్ట్రంలో ఒక ప్రసిద్ధ నగరం. ఈ నగరానికి పలంబసురుడు అనే రాక్షసుడు పేరు పెట్టారు. గతంలో దీనిని పలంబర్పూర్ అని పిలిచేవారు. తమిళనాడు రాష్ట్రంలో తిరుచిరాపల్లి ఒక ప్రసిద్ధ నగరం. ఈ నగరానికి తిస్సారాన్ అనే రాక్షసుడు పేరు పెట్టారు. ఈ నగరం పేరు కాలక్రమేణా మారుతూ వచ్చింది. గయా నగరం బీహార్ రాష్ట్రంలోని ప్రసిద్ధ నగరం. గయాసురుడు అనే రాక్షసుడు పేరు మీద గయా అనే పేరు వచ్చింది. Hope you like this video. Thank you.